ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునామమున అందరికీ వందనాలు. నేటి ధ్యాన నిమిత్తం విశ్వాసుల యొక్క సంపాదన. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. క్రీస్తుని సంపాదించుకొని ఆయనలో నీతి కలిగి ఉండాలని, మృతులలో నుండి పునరుత్థానం పొందాలని, ఆయనను అనుభవపూర్వకంగా ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడుగా ఉండాలని సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అని అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నాడు. క్రీస్తు ప్రభు కొరకు సమస్త ఆధిక్యతలను వదిలిపెట్టాడు. ఆయన హెబ్రీయుడని, గమలీయేలు పాదముల యొద్ద ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడని, పరిసయ్యులుగా అనింద్యుడిగా జీవించానని ఎన్నో ఆధిక్యతలు అతను చెబుతూ ఉంటున్నాడు అపోస్తలుడైన పౌలు. ప్రభువు దమస్కు మార్గమున సంధించిన తరువాత ప్రభు కొరకు జీవిస్తూ ప్రభువును క్రీస్తును సంపాదించుకోవాలి, సువార్త ప్రకటించాలని సమస్తమును మరి వదిలిపెట్టుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మరి వదిలిపెట్టుట వలన పౌలు కలిగిన లాభం ఏంటి? సమస్తాన్ని వదిలిపెట్టుకుని క్రీస్తును సంపాదించుకున్నట్టు ద్వారా క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. కాబట్టి ఈయన దేని కొరకు ప్రయాసపడుతుంటే ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానము, ఆ బహుమానము ఉందని తెలుసుకున్నటువంటి పౌలును మనము చూస్తుంటున్నాం. అంతేకాకుండా మన దీన శరీరాలు అత్య అశాశ్వతమైన ఈ శరీరము, క్షీణత కలిగిన ఈ శరీరము క్రీస్తు ప్రభు రాకడలో మహిమ శరీరంగా మార్చబడుతుందని అపోస్తలుడైన పౌలు ఎరిగి ఉన్నాడు. కాబట్టి ప్రభువుతో ఉండటం అదెంతో గొప్ప భాగ్యం. ఆయన దగ్గర బహుమానం తీసుకోవటం ఎంతో భాగ్యం. ఈ లోకానుసారమైన ఎన్ని శరీరానికి సంబంధించి ఎన్ని ఉన్నా అవన్నీ వ్యర్థము, వాటిని ఆధిక్యతలని వదిలిపెట్టవలసి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా సదాకాలము ప్రభుతో కూడా ఉందుమని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగు పదిహేడులో ఉంది కదా. ప్రభువుతో సదాకాలం ఉండేది. కాబట్టి ఈ లోకంలో ఏవేవైతే మనం ఆశిస్తున్నామో వాటన్నిటినీ వదిలిపెట్టుకుని ప్రభువుతో ఉండాలంటే వీటన్నిటినీ విడిచిపెట్టవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఏవి విసర్జించాలి అని మనం చూస్తే తిమోతిలకు రాసిన విడిచిపెట్టవలసింది ఏంటంటే తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు చూ పదకొండవ వచనం వరకు చూస్తే, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఆ సంపాదన, ఈ లోక సంపాదన కోసం, ధనం కోసం ప్రయాసపడిన వారి జీవితాలు ఎలాగ ముగింపు ఉన్నదో మనం తెలుసుకుంటున్నాం. ఉదాహరణకు గేహజీ కావచ్చు. ఏం సంపాదించుకున్నాడు? కుష్ఠరోగమును తను తన వంశానికి తెచ్చుకున్నాడు. ఇస్కరియోతు యూదా తీసుకున్నాడు. ప్రభు నమ్మి ముప్పై వెండి నాణేలు తలక్రిందులుగా ఉరివేసుకొని చనిపోయి మరి చనిపోయాడని చూస్తాం. ఆకాను చూస్తుంటున్నాము. తను తీసుకున్న దాంతో తను తన కుటుంబం సమస్తము కూడా రాళ్లతో కొట్టబడింది. కాబట్టి అందుకే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగులో, ఒక సంవత్సరం ఎక్కడికైనా పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాము అనుకున్న వారలారా, రేపేం సంభవించబోతుందో మీకు తెలియదు. అంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వారే అంటున్నారు. ఆవిరి లాంటి బ్రతుకులు. కాబట్టి వాటి ఆ సంపాదనలు వదిలిపెట్టి ఎంతవరకు అవసరమో అంతవరకే. కానీ ఏం సంపాదించుకోవాలంటే తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుము. ఇది విశ్వాస సంబంధమైన మంచి పోరాటం. కాబట్టి ఇవి సంపాదించుకున్నటకు, ప్రభుతో సదాకాలం ఉండుటకు, ఈలోక ఆశలు వదిలిపెట్టి ప్రభు కొరకు జీవించుటకు ప్రభు సహాయం చేయునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.